Everyone, welcome back to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో సెవెంత్ క్లాస్ సైన్స్లోని విద్యుత్ ప్రవాహం మరియు దాని ప్రభావాలు టాపిక్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిట్స్ వచ్చేసి మనకు ఏదైతే A P government academic text books అనేవి ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని ప్రిపేర్ చేసిన బిట్స్ అండి. అలాగే మన ఛానల్లో టెన్త్, నైన్త్, ఎయిత్ బయాలజీకి సంబంధించి ఆల్ చాప్టర్స్ ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టడం జరిగిందండి ఈ వీడియోస్. ఆ వీడియోస్ కన్నా చూడని వాళ్ళైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. క్వశ్చన్ నెంబర్ వన్, ఒక సర్క్యూట్లో ఒక స్విచ్ లేదా కీని ఎక్కడ ఉంచవచ్చు? ఒక సర్క్యూట్లో ఒక స్విచ్ లేదా కీని ఎక్కడ ఉంచవచ్చు? ఏ బ్యాటరీ యొక్క కుడి వైపున మాత్రమే, బి బ్యాటరీ యొక్క ఎడమ వైపున మాత్రమే, సి బల్బ్ యొక్క పాజిటివ్ టెర్మినల్ దగ్గర మాత్రమే, డి సర్క్యూట్లో ఎక్కడైనా. The correct option is option D సర్క్యూట్లో ఎక్కడైనా. సర్క్యూట్లో ఎక్కడైనా. ఆన్ స్థితిలో ఉన్న స్విచ్ కోసం ఉపయోగించే చిహ్నం ఏది? ఆన్ స్థితిలో ఉన్న స్విచ్ కోసం ఉపయోగించే చిహ్నం ఏది? The correct option is option C D. D. ఒక సర్క్యూట్లో విద్యుత్ బల్బ్ వెలిగకపోకపోతే, ఒక సర్క్యూట్లో విద్యుత్ బల్బ్ వెలిగిపోకపోతే ఏం జరుగుతుంది? ఒక సర్క్యూట్లో విద్యుత్ బల్బ్ వెలిగిపోకపోతే ఏం జరుగుతుంది? The correct option is option D పైవన్నీ. సర్క్యూట్ విరిగిపోయినట్లయితే, వాహక పదార్థం లేకపోతే, విద్యుత్ ప్రవాహానికి మూలం లేకపోతే. విద్యుత్ వలయంలో విద్యుత్ దేని నుండి ప్రారంభమవుతుంది? ఒక విద్యుత్ వలయంలో విద్యుత్ దేని నుండి ప్రారంభమవుతుంది? The correct option is option A battery యొక్క ధనాత్మక టెర్మినల్స్. బ్యాటరీ యొక్క ధనాత్మక టెర్మినల్స్. విద్యుత్ ఫ్యూజ్ ఏ దృగ్విషయంపై పనిచేస్తుంది? విద్యుత్ ఫ్యూజ్ అనేది ఏ దృగ్విషయంపై పనిచేస్తుంది? The correct option is option A విద్యుత్ యొక్క తాపన ప్రభావం. విద్యుత్ యొక్క తాపన ప్రభావం. విద్యుత్ ఉపకరణాలపై డాష్ గుర్తు తప్పనిసరి. విద్యుత్ ఉపకరణాలపై డాష్ గుర్తు తప్పనిసరి. The correct option is option B I S I. I S I గుర్తు తప్పనిసరి.
హీటర్ లేదా గీజర్లో ఉండే వైర్ కాయల్ను ఎలా పిలుస్తారు? హీటర్ లేదా గీజర్లో ఉండే వైర్ కాయల్ను ఎలా పిలుస్తారు? The correct option is option D element. Element. సరైన ప్రకటనను గుర్తించండి. క్రింది వాటిలో సరైన ప్రకటనను గుర్తించండి. The correct option is option A ఫ్యూజులు మరియు ఎంసీబీలు భద్రతా పరికరాలు. ఫ్యూజులు మరియు ఎంసీబీలు అనేవి భద్రతా పరికరాలు. తాత్కాలిక అయస్కాంతాలు వేటితో తయారు చేయబడ్డాయి? తాత్కాలిక అయస్కాంతాలు దేనితో తయారు చేయబడ్డాయి? The correct option option B మృదువైన ఇనుము. మృదువైన ఇనుము. కింది వాటిలో తాత్కాలిక అయస్కాంతం ఏది? కింది వాటిలో తాత్కాలిక అయస్కాంతం ఏది? The correct option is option A విద్యుత్ అయస్కాంతం. విద్యుత్ అయస్కాంతం. విద్యుత్తును మోసే తీగ లోపల ఇనుప కడ్డీని ఉంచినప్పుడు విద్యుత్ అయస్కాంతం యొక్క బలం ఎలా ఉంటుంది? విద్యుత్తుని మోసే తీగ లోపల ఇనుప కడ్డీని ఉంచినప్పుడు విద్యుత్ అయస్కాంతం యొక్క బలం ఎలా ఉంటుంది? The correct option is option C పెరుగుతుంది. పెరుగుతుంది. ఓవర్లోడింగ్ అంటే ఏమిటి? ఓవర్లోడింగ్ అంటే ఏమిటి? The correct option is option A వైర్పై అది తట్టుకోగల దానికంటే ఎక్కువ కరెంట్ను ఉంచడం. వైరుపై అది తట్టుకోగల దానికన్నా ఎక్కువ కరెంటును ఉంచడం. ఇక్కడ ఇవ్వబడిన సర్క్యూట్లోని బల్బ్ వెలగదు. దీనికి ఏ లేబుల్ చేయబడిన భాగం బాధ్యత వహిస్తుంది? The correct option is option C మూడు. మూడు. కింది వాటిలో ఏ పరికరం విద్యుత్ అయస్కాంతాన్ని ఉపయోగించదు? కింది వాటిలో ఏ పరికరం విద్యుత్ అయస్కాంతాన్ని ఉపయోగించదు? The correct option is option D విద్యుత్ ఇనుము. విద్యుత్ ఇనుము. చూపిన విధంగా ఒక తేలికపాటి ఉక్కు కడ్డీ మరియు తేలికపాటి ఇనుప కడ్డీ అయస్కాంతానికి ఆకర్షితులవుతాయి.
అయస్కాంత తొలగించినప్పుడు ఏం జరిగే అవకాశం ఉంది? కింద చూపిన విధంగా ఒక తేలికపాటి ఉక్కు కడ్డీ మరియు తేలికపాటి ఇనుప కడ్డీ అయస్కాంతానికి ఆకర్షితులవుతాయి. అయస్కాంతాన్ని అంతా తొలగించినప్పుడు ఏం జరిగే అవకాశం ఉంది? ఏ ఉక్కు మరియు ఇనుప కడ్డీలు ఒకదానికొకటి తిప్పి కొడతాయి. బి ఉక్కు మరియు ఇనుప కడ్డీలు రెండు వాటి అయస్కాంతత్వాన్ని కోల్పోతాయి. సి ఉక్కు కడ్డీ దాన్ని అయస్కాంతత్వాన్ని నిలుపుకుంటుంది మరియు ఇనుప కడ్డీ దాన్ని అయస్కాంతత్వాన్ని కోల్పోతుంది. డి ఇనుప కడ్డీ దాన్ని అయస్కాంతత్వాన్ని నిలుపుకుంటుంది మరియు డి మరియు ఉక్కు కడ్డీ దాన్ని అయస్కాంతత్వాన్ని కోల్పోతుంది. The correct option option C ఉక్కు కడ్డీ దాన్ని అయస్కాంతత్వాన్ని నిలుపుకుంటుంది మరియు ఇనుప కడ్డీ దాన్ని అయస్కాంతత్వాన్ని కోల్పోతుంది. ఇచ్చిన విద్యుత్ ప్రవాహానికి బలమైన విద్యుత్ అయస్కాంతాన్ని ఉత్పత్తి చేసే కాయిల్ ఏది? విద్యుత్ ప్రవాహానికి బలమైన విద్యుత్ అయస్కాంతాన్ని ఉత్పత్తి చేసే కాయిల్ ఏది? The correct option is option B రెండు వందల మలుపులు కలిగిన ఐదు సెంటీమీటర్ కాయిల్. రెండు వందల మలుపులు కలిగిన ఐదు సెంటీమీటర్ కాయిల్. ఒక బ్యాటరీ అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ. ఒక బ్యాటరీ అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ. The correct option is option C కణాలు కలిగి ఉంటుంది. బ్యాటరీ అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ కణాలను కలిగి ఉంటుంది. విద్యుత్ ఘటం యొక్క చిహ్నంలో పొడవైన రేఖ డాష్ టెర్మినల్ను సూచిస్తుంది. అయితే మందంగా మరియు చిన్నగా ఉన్న రేఖ డాష్ని సూచిస్తుంది. విద్యుత్ ఘటం యొక్క చిహ్నంలో పొడవైన రేఖ డాష్ టెర్మినల్ను సూచిస్తుంది. అయితే మందంగా మరియు చిన్నగా ఉన్న రేఖ డాష్ని సూచిస్తుంది. The correct option is option A ధనాత్మకం మరియు రుణాత్మకం. పొడవైన రేఖ వచ్చేసి ధనాత్మక టెర్మినల్ సూచిస్తుంది. మందంగా మరియు చిన్నగా ఉన్న రేఖ వచ్చేసి రుణాత్మకంని సూచిస్తుంది. బల్బు లోపల ఉండే సన్నని తీగను డాష్ టెర్మినల్ అంటారు. బల్బు లోపల ఉండేటటువంటి సన్నని తీగను డాష్ టెర్మినల్ అని అంటారు. The correct option is option C filament. Filament. సర్క్యూట్లో విద్యుత్ ప్రవాహాన్ని నిరోధించడానికి ఉపయోగించే పరికరాన్ని డాష్ అంటారు. సర్క్యూట్లో విద్యుత్ ప్రవాహాన్ని నిరోధించడానికి ఉపయోగించే పరికరాన్ని డాష్ అంటారు. The correct option is option B switch.
స్విచ్ అంటారు. ఎలక్ట్రిక్ గీజర్ యొక్క తాపన కాయిల్ డాష్తో రూపొందించబడింది. ఎలక్ట్రిక్ గీజర్ యొక్క తాపన కాయిల్ డాష్తో రూపొందించబడింది. The correct option is option C nichrome. Nichrome. M C B యొక్క పూర్తి రూపం ఏమిటి? ఎంసిబి యొక్క పూర్తి రూపం ఏమిటి? The correct option is option B miniature circuit breaker. Miniature circuit breaker. ఒక సర్క్యూట్లో ప్రవహించే విద్యుత్ పరిమాణం డాష్ అయితే ఉత్పత్తి అయ్యే వేడి పరిమాణం పెరుగుతుంది. ఒక సర్క్యూట్లో ప్రవహించే విద్యుత్ పరిమాణం డాష్ అయితే విద్యుత్ ఉత్పత్తి అయ్యే వేడి పరిమాణం పెరుగుతుంది. The correct option is option A పెరిగింది, పెరుగుతుంది, పెరుగుతుంది. విద్యుత్ యొక్క అయస్కాంత ప్రభా ప్రవాహ ప్రభావాన్ని కనుగొన్నది ఎవరు? విద్యుత్ యొక్క అయస్కాంత ప్రభావాన్ని కనుగొన్నది ఎవరు? The correct option is option one Hans Christian Oersted. Hans Christian Oersted. అయస్కాంత దిక్సూచి యొక్క సూదిని విద్యుత్ ప్రవాహ తీగ దగ్గరకు తీసుకువచ్చినప్పుడు డాష్ చూపిస్తుంది. అయస్కాంత దిక్సూచి యొక్క సూదిని విద్యుత్ ప్రవాహ తీగ దగ్గరకు తీసుకువచ్చినప్పుడు డాష్ చూపిస్తుంది. The correct option is option three విక్షేపం. విక్షేపం. ఒక తీగ ద్వారా విద్యుత్ ప్రవాహం ప్రవహించినప్పుడు అది డాష్ లాగా ప్రవర్తిస్తుంది. ఒక తీగ ద్వారా విద్యుత్ ప్రవాహం ప్రవహించినప్పుడు అది డాష్ లాగా ప్రవర్తిస్తుంది. The correct option is option four అయస్కాంతం. అయస్కాంతం. సాధారణ పరిస్థితుల్లో అయస్కాంత దిక్సూచి సూది ఎల్లప్పుడూ డాష్ దిశలో ఉంటుంది. సాధారణ పరిస్థితుల్లో అయస్కాంత దిక్సూచి సూది ఎల్లప్పుడూ డాష్ దిశలో ఉంటుంది. The correct option is option three ఉత్తరం మరియు దక్షిణం. ఉత్తరం, దక్షిణం. రోగి కంటి నుండి ఇనుప ధూళిని తొలగించడానికి వైద్యులు చాలా చిన్నవి కానీ బలమైన డాష్ను ఉపయోగిస్తారు. రోగి నుండి ఇనుప ధూళిని తొలగించడానికి వైద్యులు చాలా చిన్నవి కానీ బలమైన డాష్ను ఉపయోగిస్తారు. The correct option is Option three విద్యుత్ అయస్కాంతాలు. విద్యుత్ అయస్కాంతాలు. ఒక విద్యుత్ అయస్కాంతం యొక్క కాయిల్ గుండా వెళ్తున్న విద్యుత్ పరిమాణం తగ్గితే విద్యుత్ అయస్కాంతం యొక్క బలం ఏమవుతుంది? ఒక విద్యుత్ అయస్కాంతం యొక్క కాయిల్ గుండా వెళ్తున్న విద్యుత్ పరిమాణం తగ్గితే విద్యుత్ అయస్కాంతం యొక్క బలం ఏమవుతుంది? The correct option is option two తగ్గుతుంది. తగ్గుతుంది. ఇనుప ముక్క చుట్టూ చుట్టబడిన ఇన్సులేటెడ్ వైర్ యొక్క విద్యుత్తును మోసే కాయిల్ను డాష్ అంటారు. ఇనుప ముక్క చుట్టూ చుట్టబడినటువంటి ఇన్సులేటెడ్ వైర్ యొక్క విద్యుత్తును మోసే కాయిల్ని డాష్ అంటారు. The correct option is option three విద్యుత్ అయస్కాంతాలు. విద్యుత్ అయస్కాంతాలు. చిన్న మరియు మందపాటి వైర్ల కంటే పొడవైన మరియు సన్నని వైర్లు డాష్ నిరోధకతను కలిగి ఉంటాయి. చిన్న మరియు మందపాటి వైర్ల కంటే పొడవైన మరియు సన్నని వైర్లు నిరోధకతను డాష్ కలిగి ఉంటాయి. The correct option is option A ఎక్కువ నిరోధకతను కలిగి ఉంటాయి. ఎక్కువ నిరోధకతను కలిగి ఉంటాయి. నిక్రోమ్ డాష్ నిరోధకత మరియు డాష్ ద్రవీభవన స్థానాన్ని కలిగి ఉంటుంది. నిక్రోమ్ డాష్ నిరోధకత మరియు డాష్ ద్రవీభవన స్థానాన్ని కలిగి ఉంటుంది. Correct option is option one అధికం అధికం. నిక్రోమ్ అధిక నిరోధకత మరియు అధిక ద్రవీభవన స్థానాన్ని కలిగి ఉంటుంది. మైకా అనేది విద్యుత్ యొక్క డాష్ వాహకం కానీ డాష్ ఉష్ణ వాహకం. మైకా అనేది విద్యుత్ యొక్క డాష్ వాహకం మరియు కానీ డాష్ ఉష్ణ వాహకం. The correct option is option three చెడు వాహకం కానీ మంచి ఉష్ణ వాహకం. డాష్ నిరోధకత ఎక్కువైతే కరెంట్ ఎక్కువగా ఉంటుంది. డాష్ నిరోధకత ఎక్కువైతే కరెంట్ ఎక్కువగా ఉంటుంది. The correct option is option two తక్కువ నిరోధకత ఎక్కువైతే కరెంట్ ఎక్కువగా ఉంటుంది. విద్యుత్ బల్బు యొక్క ఫిలమెంట్ డాష్ ద్రవీభవన స్థానాన్ని కలిగి ఉంటుంది. విద్యుత్ బల్బు యొక్క ఫిలమెంట్ డాష్ ద్రవీభవన స్థానాన్ని కలిగి ఉంటుంది. The correct option is option one అధిక ద్రవీభవన స్థానం. అధిక ద్రవీభవన స్థానం. ఒక సర్క్యూట్లో విరిగిన లేదా బోర్ వైర్ సర్క్యూట్లోని మరొక వైర్ను తాకినప్పుడు డాష్ సంభవిస్తుంది. ఒక సర్క్యూట్లో విరిగిన లేదా బోర్ వైర్ సర్క్యూట్లోని మరొక వైర్ను తాకినప్పుడు డాష్ సంభవిస్తుంది. The correct option is option one short circuit. Short circuit.